జై శ్రీరామ్. ప్రియా హిందూ బంధువులారా, మన నంద్యాలపట్నంలో ఈ నెల 22వ తేదీ టెక్కే మార్కెట్ యార్డ్ నుండి సాయంత్రం 4 గంటలకి మన హనుమాన్ శోభాయాత్ర మన బజరంగ్ దళ్ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరుగుతుంది. వేలాదిగా మన యొక్క హిందూ బంధువులందరూ వచ్చి ఈ ర్యాలీలో పాల్గొని ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో హిందువుల యొక్క ఐక్యత, హిందువుల యొక్క బలాన్ని చూపించవలసినటువంటి సమయం ఇది. అందువల్ల మనం అందరం ఆ రోజు కలుద్దాం. హిందువుల శక్తిని, హిందువులకు ఉన్నటువంటి భక్తిని లోకానికి చెబుదాం. నంద్యాల పట్టణంలో విజయవంతమైనటువంటి ర్యాలీ హనుమాన్ జయంతి సందర్భంగా జరిగే శోభాయాత్రలో మన యొక్క బలాన్ని మనం చూపిద్దాం. భారత్ మాతాకి జై, బజరంగ బలివీర హనుమాన్కి జై, జై శ్రీరామ్.